హాయ్ అండి, ఈరోజు పూరీ కర్రీ చేస్తున్నాను. పూరి పూరీలోకి కర్రీ చేస్తున్నాను. చూడండి ఎలా చేయాలో. ముందు గిన్నె పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేసుకోవాలి, తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు వేసినాను, శనగపప్పు వేసిన, కొంచెం జీలకర్ర. ఇప్పుడు అవి వేగినాయి కదా, ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. నేను మీడియం సైజు ఆనియన్స్ త్రీ తీసుకున్నానండి. పెద్దవైతే రెండు రెండు అయితే సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను, కరివేపాకు, పచ్చిమిర్చి మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఈ పూరీ కూరకి కొంచెం ఆనియన్స్ ఎక్కువే పడుతుందండి. ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. పిల్లలు టిఫిన్లోకి చేస్తున్నానండి. స్కూల్ టైం అవుతుంది, తొందర తొందర చేసి వాళ్ళకి పెట్టాలి. పూరీ చేస్తాను, తర్వాత కర్రీ చేసిన తర్వాత పూరీ చేద్దాం. ఇప్పుడు ఆనియన్స్ ఉడుకుతున్నాయి కదా, అట్లనే క్యారెట్ కూడా వేసుకుందాం. క్యారెట్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి, ఆయిల్లో ఫ్రై అయ్యి మంచిగా ఉడుకుద్ది. ఇప్పుడు ఆనియన్స్ ఉడకడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాం, తొందరగా మగ్గడానికి. చాలా ఈజీ అండి పూరీ కర్రీ.
కానీ ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినకూడదు, కానీ అప్పుడప్పుడు పిల్లల కోసం చేయాలి. వాళ్ళకి పూరి అంటే ఇష్టం కాబట్టి అప్పుడప్పుడు చేసి పెట్టాల్సింది. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. దీని మీద కొంచెం మూత పెట్టుకుందాం, ఆనియన్స్ మగ్గుతాయి. చూద్దాం ఆనియన్స్ మగ్గింది. ఇది ఆలు అండి, ఆలు ఉడికిచ్చి పెట్టుకున్నాను. ఇవి ఒక ఫోర్ ఆలుగడ్డలు చిన్నవి, ఇవి ఉడికిచ్చి పెట్టినాను. ఇవి మెత్తగా కొంచెం ముక్కలు చేసి దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా మంచిగా మిక్స్ చేసుకుందాం. దీంట్లో కారం ఏమి వేయమండి, పచ్చిమిర్చి వేసా కదా ఆ కారమే ఉండిద్ది. కొంచెం గరం మసాలా వేసుకుందాం, బాగుండిద్ది. ఇట్లా కొంచెం పెద్దగా ఉన్న వాటిని ఇట్లా గరిటెతో మెత్తగా చేసుకోండి, చిన్నగా చేసుకోండి, మొత్తం మిక్స్ అయిపోయింది. మనం ఆల్రెడీ ఉడికిచ్చేసాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు, తొందరగా అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, క్యారెట్ అక్కడక్కడ.
ఇప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా, కొంచెమేనండి, మన కారం ఏమి వేయట్లేదు కాబట్టి కొంచెం గరం మసాలా వేసుకుందాం. మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి గ్రేవీ కోసం వాటర్ వేసుకుందాం. ఈ వాటర్ అంతా మంచిగా మిక్స్ చేసుకుందాం. దీంట్లో మనం కొంచెం వాటర్ మరిగేటప్పుడు ఉప్పు చూద్దాము. అప్పుడు ఉప్పు సరిపోతే ఉప్పు వేసుకుందాం. మూత పెట్టుకుందాం. వాటర్ చూద్దాం. వాటర్ మరుగుతున్నాయి. కొంచెం ఉప్పు తక్కువైంది కదా, ఉప్పు వేసుకుందాం కొంచెం. ఇప్పుడు ఇది మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇది పుట్నాల పప్పు అండి. ఇది పుట్నాల పప్పు మిక్సీ పట్టాను. అది వాటర్ కలుపుకుని దీంట్లో వేసుకుందాం గ్రేవీ కోసం, చిక్కగా ఉండడానికి. చిక్కగా ఉండిద్ది కర్రీ, అందుకని దీంట్లో వేసేసుకుందాం. చూసారా, అది ఏంగానే కొంచెం చిక్కబడింది. ఇప్పుడు ఈ పూరీ కర్రీ అయిపోయిందండి. కొంచెం సేపు ఉడకనిచ్చి ఇది కొంచెం దగ్గరకు అవ్వగానే ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు పూరి ఎట్లా చేయాలో పూరిగా పూరి చేసుకుందాం. పిల్లలకు టైం అవుతుంది, పూరి చేసుకుందాం. చూడండి, కర్రీ ఇక్కడ చిక్కబడుతుంది. ఇప్పుడు పూరి కాయలు పెట్టినాను, వేడవుతుంది. ఇప్పుడు మనం పూరి వేసుకుందాం. దీంట్లో కొంచెం కొత్తిమీర వేస్తే అయిపోద్ది, పూరీ కర్రీ రెడీ అయిపోద్ది. చూడండి, చిక్కగా అయ్యింది కొంచెం.
ఇట్లా చేస్తే చాలా టేస్టీగా ఉండిద్ది పూరి. పూరీలో కర్రీ ఎన్ని పూరీలైనా తినేయచ్చు, బాగుండిద్ది. చూడండి, ఆయిల్ వేడయింది. పూరీ చేసి పెట్టినాను. ఇది పిండి, పూరీలు వేసేద్దాం. నేను గోధుమ పిండితోనే చేస్తున్నానండి పూరీలు. ఆయిల్ సాల్ట్ వేసి కలిపి పెట్టినాను. చూసారా ఎలా పొంగిందో? తీసేద్దాం. ఇప్పుడు ఇంకొకటి వేసుకుందాం. ఇలా అన్ని పూరీలు చేసుకుందామండి. పూరీ కర్రీ చాలా టేస్ట్ అండి. ఓకే అండి, thank you thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇదిగోండి పూరీ కర్రీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసి కొత్తిమీర వేసుకుందాం. ఓకే, thank you అండి.